పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సుల్తాన్ టైగర్.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి Hero H F Deluxe Srimannarayana super market transport అధినేత దేవభక్తుని వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి హీరో ప్లెష్యూర్ ధూళిపాళ్ళ సింగారావు గారు గుంటూరు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని ఉప్పల వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉప్పల రవి శ్యామ్ గారు నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు సాంబశివ నర్సరీ వెలగా సాంబశివరావు గారు ఏడో వార్డు నెంబర్ గారు నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఏపూరి సాంబయ్య గారు చేబ్రోలు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు తోట శ్రీనివాసరావు గారు సర్పంచ్ నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కొవ్వూరి వెంకటేశ్వర్లు గారు వెంకటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివశంకర్ లక్ష్మీ సాంబశివ బిల్డింగ్ మెటీరియల్స్ సుద్దపల్లి వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయలు వాకా సతీష్ బాబు గారు వడ్లమూడి గరువుపాలెం వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని తుమాటి సుమన్ గారు నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని దండమూడి ధర్మేందర్ గారు నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ ధన్యవాదములు. రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఈ కన్సలేషన్ బహుమతులు మూడు కూడా మట్టుపల్లి రాయుడమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వరరావు గారు సుద్దపల్లి ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం పదకొండు గంటలకు రేపు మధ్యాహ్నం నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం పదకొండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. అదేవిధంగా జూనియర్స్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకే పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు పేర్లు నమోదు చేసుకుని సీనియర్స్ విభాగానికి డ్రా తీసి ఎనిమిదవ తేదీ ఉదయం సాయంత్రం కూడా రెండు పూట్ల కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. గమనించి తిలకించడానికి వచ్చేటువంటి సోదరులు సోదరిమణులు, అదేవిధంగా పోటీలో పాల్గొనేటువంటి రైతు సోదరులంతా కూడా నిర్ణయాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని గుర్తుంచుకొని ప్రదర్శనలు తిలకించాలి. అదేవిధంగా పాల్గొనేటువంటి రైతు సోదరులు కూడా మీ యొక్క జతలతో వచ్చి ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాల సింగారావు గారు, అలాగే కొత్తరెడ్డిపాలెం పాల కేంద్రం అధ్యక్షులు మోదుగుల సుబ్బారెడ్డి గారిని కూడా కోర్టులోకి విచ్చేసి ఈ ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమంటో బహుకరించి ఈ జత యజమాని గారిని శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. కొత్తరెడ్డిపాలెం పాల కేంద్రం అధ్యక్షులు మోదుగుల సుబ్బారెడ్డి గారిని, అలాగే ధూళిపాల సింగారావు గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమంటోను బహుకరించి ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సింగారావు గారు. ధూళిపాల వీరయ్య చౌదరి గారి ఎడ్ల జత ప్రదర్శనలో పాల్గొనబోతున్నాయి. ధూళిపాల నరేంద్ర కుమార్ గారు తరపున గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారిని మెమంటోను స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
కోర్టు ఆర్గనైజింగ్ కమిటీ వారి యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి ప్రతి ఒక్కరూ కూడా పనిచేయాలి. వాళ్ళమూడి చైతన్య గారు, మల్లేశ్వరరావు గారు సుద్దపల్లి, గౌరబోయిన బస్వాయి గారు వేగండ్ల, కావూరు ప్రసాదరావు గారు, గంజి రవి గారు, బోడిపాలెం బాబీ గారు, పొన్నూరు బాబీ గారు, సుధీర్ గారు, కిరణ్ గారు, నారా కోడూరు వీరయ్య గారు. ప్రతి జత వారు కూడా ఇప్పటి వరకు కూడా ఎంతో సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. పోటీ ప్రారంభమైన తర్వాత ఆ జతకు సంబంధించినటువంటి యజమాని వారికి మాత్రమే, ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది ప్రాంగణంలో, అది కూడా కోర్టు వెలుపల. ఇతరులు ఎవరు కూడా టైం సమయం పూర్తయ్యే వరకు మాత్రం కోర్టులోకి వెళ్ళొద్దు. ఆ టీం రెఫరీస్ కమిటీ పర్యవేక్షకులు వారు తప్ప ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు.
ఏంది ఇది ఇంకా మొదలు?
ఓకేనండి, అందరూ సహకరించి ప్రాంగణంలో ఎవరు ఉండకూడదు. అక్కడ చైర్స్ ఉన్నాయి, ఇక్కడ కూర్చోండి. చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో తిలకించండి. ఇతరులు ఎవరు కూడా రాకూడదు. ఒక్కరికి మాత్రం అవకాశం.
ఏం చేద్దాం? నిద్ర వస్తుంది, ఏం చేస్తామయ్యా?
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో G L R bulls Dhulipalla Veeraiah Chowdary memorial Dhulipalla Narendra Kumar గారు గౌరవ పొన్నూరు శాసనసభ్యుల వారి జత పదకొండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో G L R bulls Dhulipalla Veeraiah Chowdary memorial Dhulipalla Narendra Kumar గారు పొన్నూరు శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్న. ఆహా! కేక!
సౌండ్ బాగానే ఉందండి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు పొన్నూరు ఎమ్మెల్యే గారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహా సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once history repeat. తగ్గేదేలా. కేక. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GLR బుల్స్ ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు పొన్నూరు శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ
బాబీ
ఆహా
ఒక్కరుండి అటు వెళ్ళిపోండి. సహకరించాలి, ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలి.
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకమా, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అయినా జనాలు చప్పగా ఉన్నారు, ఉత్తేజం రాలే. ఆ! ఆహా, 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 ఆ! కేక! ఆహా, ఆహా! ఆ! ఆ! బసవా! బాహుబలి! మహిష్మతి! భల్లాల దేవా! కాలకేడు పోయినాడు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా! కేక! కాన్సార్ ఎర్రపెక్కాలే. మండే ఎండలోనైనా కాలే నిప్పులపైనైనా కాన్సార్ ఎర్రపెక్కాలే. ఏయ్! ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక! ఆహా అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఏయ్! ఆ! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆ! ఆహా! కేకలేలా జనాలు తప్పగా ఉన్నారు. ఆ! పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కన్నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగం పొలాల్లో పడుకున్న వదలా. పద పన్నెండో జత వారు బయలుదేరి రావాలి. గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GLR బుల్స్ ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు పొన్నూరు శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ క్యారే కరెంటు కొట్టరాదు సిట్టింగ్.
ఏం చేద్దాం?
సీను సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.
నారాయణ స్వామి నెక్స్ట్ జత నెక్స్ట్ జత తీసుకురావాలి.
గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వాళ్ళని తీసుకో రావాలంటే త్వరగా జత బెదురుతుంది ఒకటి, దూరంగా ఉండాలి.
సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు పొన్నూరు శాసనసభ్యుల వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకుని తొమ్మిదో స్థానంలో కొనసాగుతున్నారు.